దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ వీడియో వీక్షిస్తున్నటువంటి వీక్షకులందరికీ కూడా యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికి శుభం తెలియజేస్తున్నాను. సో మరి మొదటిసారి కనుక ఇక ఛానల్ విజిట్ చేసినట్లయితే తప్పకుండా మా వీడియోని లైక్ చేయండి. అంత మాత్రమే కాదు, ఇతరులకు షేర్ చేయండి. ఆ వీడియో కింద మీ ఉద్దేశాలు, మీ సలహాలు, మీ ప్రార్థన అవసరతలు ఏమున్నా కానీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయగలరని నేను కోరుతున్నాను. సో అంత మాత్రమే కాదు, ప్రతి వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆత్మీయ మేలులు పొందాలని నేను కోరుతా ఉన్నాను. మంచిదండి, లేట్ చేయకుండా ఈరోజు టాపిక్లోనికి వెళ్దాం. సో ఈరోజు టాపిక్ వచ్చేసి చిన్నపిల్లలకు సంబంధించినటువంటి బైబుల్ యాప్ గురించి తెలియచేయడానికి నేను ఇష్టపడుతున్నాను. సో మీరు ప్లే స్టోర్లోనికి వెళ్ళి ఆ గూగుల్ యొక్క సెర్చ్ బార్ మీద క్లిక్ చేసిన తర్వాత, సో మీరు నా చూస్తున్నారు కదా, నాకైతే ఇక్కడ కింద వచ్చింది. దీన్ని క్లిక్ చేసిన తర్వాత పైన మనకి ఏదైతే కావాలో అది చూపిస్తుంది అన్నమాట. సో ఇప్పుడు సూపర్ బుక్ లేదా CBN అని కొట్టినా సరే మనకు వచ్చేస్తుంది అన్నమాట. ఇది చిన్నపిల్లలకు సంబంధించినటువంటి బుక్, అది బైబిల్కి సంబంధించిన బుక్ అన్నమాట. సో దాన్ని ఏదైతే కొట్టిన తర్వాత ఇన్స్టాల్ చేయాలని చెప్పేసి అడుగుతుంది. సో మీరు ఇన్స్టాల్ చేసిన వెంటనే కొన్ని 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 సంగతులు కూడా తెలియజేస్తుంది. సో అది లోపు మనకు డౌన్లోడ్ అవుతూ ఉన్నది. ఈ డౌన్లోడ్ అయిన తర్వాత దీన్ని ఏ రీతిగా మనం వాడవచ్చు అనేటువంటి విషయాన్ని కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో అందరూ కూడా స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోవాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. సో మనకైతే డౌన్లోడ్ అయిపోయింది. సో ఇది ఇన్స్టాల్ అవుతూ ఉన్నది, త్వరలోనే ప్రాసెస్ అయిపోతుంది కనుక సో మనమందరం కూడా దీన్ని యూజ్ చేయాలి. చిన్నపిల్లల కొరకైతే చాలా అద్భుతమైనటువంటి యాప్ అన్నట్టు. మన పిల్లలు ఇంకేదో కార్టూన్స్ అయ్యోటి ఇవ్వడు చూసి వాటిని బట్టి నడవకుండా, సో ఈ రీతిగా బొమ్మల ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని చూసేటువంటి అవకాశము. సో ఇక్కడ మనకైతే కొన్ని లాంగ్వేజెస్ అడుగుతూ ఉన్నది. నేనైతే ఇక్కడ తెలుగు ఎంపిక చేసుకుంటున్నాను. తెలుగు ఎంపిక చేసుకున్న తర్వాత ఇక్కడ డౌన్లోడ్ అని వస్తున్నది. సో దాని మీద మనం క్లిక్ చేసిన వెంటనే సో అది భాష డౌన్లోడ్ అవుతూ ఉంటుంది. ఇక అయిపోయిన తర్వాత ఇక నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం. ఎందుకంటే చిన్నపిల్లలకు చాలా అవసరం. కార్టూన్స్ అవి చూసేసి మన పిల్లలు ఆ యొక్క ఏదైతున్నదో ఏ చోట బిన్ అదొకటి ఇదొకటి చూస్తూ సో వాటికి సంబంధించిన వాటిలోనికి ఆ ట్రాన్స్లోనికి వెళ్ళిపోతూ ఉన్నారు. సో ఈ రీతిగా బైబిల్ గురించి ఇలాంటి యాప్స్ మనం డౌన్లోడ్ చేసినా కానీ, లేదంటే మనం యూట్యూబ్లో సెర్చ్ చేసిన సూపర్ బుక్ అని సెర్చ్ చేసినా సో యూట్యూబ్లో కూడా వస్తుంది. మనకి ఏ భాష కావాలో ఆ భాషను కూడా మనం ఇక్కడ డౌన్లోడ్ చేసుకుంటే మన పిల్లలు కూడా వాటిని చూస్తూ కొంత వాక్యాన్ని వారి మనసులో నాటుకునే అవకాశం ఉంటుంది. సో మా పిల్లలు చూస్తారు, దాన్ని ఆఫ్లైన్లో పెట్టుకుంటే డాటా అయిపోయినప్పుడు వాళ్ళు చూస్తారు, డాటా ఉన్నప్పుడు సో ఆన్లైన్ ద్వారా కూడా వారు చూస్తూ ఉంటారు అన్నమాట. సో మీ పిల్లలు కూడా ఆ రీతిగా చూడాలనేది నా ఆశ. సో ఎవరికన్నా తెలియకపోతే చేంజ్ చేయండి. నేను ఇక్కడ సరే మీద నొక్కాను. సో ఇవన్నీ మనం చూడొచ్చు అన్నమాట. ఇప్పుడు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం కదా, ఇంటర్ఫేస్ అయితే బైబుల్, దేవుని గురించి తెలుసుకుందాం, ఆటలు, వీడియోలు, బైబుల్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్, ఆ తర్వాత బైబుల్ ప్రొఫైల్స్, ఈ తర్వాత my step అని, అనుదిన అన్వేషణలని, సో ఇవన్నీ వస్తున్నాయి. సో ఇన్ని రకాలుగా మనము దీన్ని చూడొచ్చు అన్నమాట. అంటే ఇప్పుడు ఇట్లా ఉన్న ప్రతి ఒక్క ఫీచర్ ఏదైతే ఉన్నదో స్క్రీన్ మీద ఏదైతే కనిపిస్తున్నదో దాని మీద క్లిక్ చేస్తే కనుక ఇప్పుడు దానికి సంబంధించినటువంటిది మనకు ఓపెన్ అయిపోద్ది. సో ఆ రీతిగా చూసుకోవచ్చు. ఇది చూడండి, ఇప్పుడు బైబిల్ మీద క్లిక్ చేస్తే అలా కనిపించేది. ఇప్పుడు దేవుణ్ణి తెలుసుకొనుట. సో ఈ రీతిగా కొన్ని పిల్లలకు అర్థమయ్యేటట్టు ఇప్పుడు వాక్యాన్ని గురించినటువంటి గేమ్స్, సో ఈ రీతిగా కూడా మనం చూడొచ్చు అన్నమాట. చూసారు కదా, ఇట్లా అంటే దేవుని గురించి ఎట్లా అనేది ఉంటుంది. ఇప్పుడు వీడియోస్లోనికి వెళ్తే కనుక వీడియోస్ కూడా మనం చూడొచ్చు ఇక్కడ. సో చూడండి ఎంత అద్భుతంగా ఇప్పుడు సూపర్ ఇవన్నీ కనిపిస్తున్నది. సో ఇదంతా ఏంటంటే వీడియో రూపకంలో మనం చూడొచ్చు అన్నమాట. సో వీడియో రూపకంలో చూస్తే కూడా పిల్లల యొక్క తలంపులలో అది ఇమిడిపోతుంది. ఇప్పుడు సూపర్ బుక్ అనే దాని మీద డౌన్లోడ్ చూస్తే చూడండి ఈ రీతి మనకు కనిపిస్తుంది.
మొదటి క్రిస్మస్ అని, ప్రభురాత్రి భోజనం, ఓ మహాసాహసం, సాహసం, ఆదియందు, పరీక్ష. సో కొంచెం నెట్ స్లో ఉన్నది కాబట్టి కొంచెం లేట్ అవుతుంది, కానీ ఇప్పుడు వీడియో ప్లే అవుతూ ఉంటుంది. అది అలా ప్లే అయితే పిల్లల యొక్క మనసులో నిలిచిపోతూ ఉంటుంది అది. సో అలా వీడియో చూస్తున్నంతసేపు ఆ యొక్క ఆలోచనలు అక్కడ మనం చూడవచ్చు. సో ఇలా ప్లే అవుతూ ఉంటుంది బొమ్మల ద్వారా వాళ్ళు ఇక్కడ చూడడానికి అవకాశం కనుక. సో పిల్లలకు ఆ రీతిగా మీరు చూపించండి, లేదంటే ఇలా చూడండి అని మన పిల్లలకు చెప్పండి. చెప్తే వాళ్ళు చూస్తారు. చూసడం ద్వారా వారి యొక్క తలంపులలో ఆ యొక్క సంఘటన వాళ్ళ మనసులో నిలిచిపోతే వాళ్ళు పెరుగుతున్న కొద్దీ అది వారి తలంపులో ఉన్నప్పుడు ఇంకా వేరే వేరే ఆలోచనలు లోక సంబంధమైనవి కూడా వారి యొక్క మనసులో పెట్టుకోరన్నమాట. సో ఆ రీతిగా మీరు చేస్తారని నేను ఎంతగానో ఆశపడతా ఉన్నాను. సో కొంచెం ఆ వాక్యానికి ఆ యొక్క సంఘటనకు ముందు ఆ రీతిగా వాళ్ళు కనిపిస్తూ చూడడం అనేది జరుగుతుంది. సో ఈ రీతిగా మన పిల్లలకు ఈ యొక్క యాప్ను గురించి పరిచయం చేయండి, డౌన్లోడ్ చేయండి, వీటిలో ఉన్న వీడియోలు చూడండి అని చెప్పండి. సో ఒకవేళ ఈ యొక్క వీడియో అంతా అయిపోయిన తర్వాత మీరు జనరల్గా మీరు దాన్ని చూసారనుకోండి, వెంటనే ప్లే అయిపోద్ది మన యొక్క నెట్ కనెక్షన్ బట్టి. సో ఇప్పుడు ఈ వీడియో చేస్తూ దాన్ని చూపించాలంటే రెండు రకాలుగా డాటా అనేది కొంచెం స్లో అవుతుంది కాబట్టి ఇది అయిపోయిన తర్వాత చూడండి. మంచి యాప్, మా పిల్లలు చూస్తూ ఉంటారు. ఈ యొక్క సూపర్ బుక్ ఈ వీడియోస్ అనేటువంటివి చూస్తున్నప్పుడు వారు కూడా వారి మనసులలో అది నిలిచిపోతూ ఉంటుంది. సో ఈ రీతిగా ప్రతి ఒక్క స్టోరీ ఉంటుంది, పదాజ్ఞలది, ఆ తర్వాత యోహాన్ గారు చేసిన పరిచర్య, ఈ రీతిగా చాలా ఉంటాయి. ఇలా Bible question and answers, Bible profiles, so my step అనుదినం, ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం చూస్తే మనకు కూడా ఆ స్టోరీస్ విన్నప్పుడు దైవజనులుగా వాక్యం ధ్యానిస్తూ ఉన్నప్పుడు ఒక ఆలోచన వస్తూ ఉంటుంది అన్నమాట. సో దాన్ని కూడా మన యొక్క ఎక్స్ప్రెషన్లో వాడుకోవచ్చు. అలా బాగుంటుందని మనవి చేస్తున్నాను. సో ఈ వీడియో చూసే మీ అందరికీ నాకు వందనాలు తెలియజేస్తున్నాను. మీరు మొదటిసారి కనుక చూసినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. సొంత మాత్రమే కాదు, ప్రతి వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తూ నాకు సపోర్ట్ చేయాలని మీ యొక్క విలువైన సహకారాన్ని నేను కోరుతా ఉన్నాను. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. So thank you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.